చంద్రశేఖర్ ఆజాద్ ను అవమానించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి. చంద్రశేఖర్ ఆజాద్కు పాలాభిషేకం చేసిన భారత సురక్ష సమితి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ చిత్రంపై మూత్ర విసర్జన చేసి అవమానపరిచిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని భారత సురక్ష సమితి నాయకులు డిమాండ్ చేశారు. జగిత్యాల పట్టణంలోని ఓల్డ్ హైస్కూల్ ప్రహారీ గోడకు మున్సిపల్ ఆధ్వర్యంలో పలువురు దేశభక్తుల చిత్రపటాలను పెయింటింగ్ చేయించారు. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని భావితరాలకు అందించడం కోసం ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ ఆజాద్ చిత్రపటంపై ఓ వ్యక్తి మూత్ర విసర్జన చేయడం పట్ల భారత సురక్షా సమితి నాయకులు మండిపడ్డారు. మూత్ర విసర్జన చేస్తున్న వ్యక్తి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం తెలుసుకున్న భారత సురక్షా సమితి నాయకులు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు చంద్రశేఖర్ ఆజాద్ చిత్రానికి పాలాభిషేకం చేశారు. చంద్రశేఖర్ ఆజాద్ను అవమానించిన వ్యక్తిని గుర్తించి చట్టరీత్యా కఠినంగా శిక్షించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు.
హిందూ ధర్మాన్ని హిందూ హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని గౌరవాన్ని, జాతీయవాదుల గౌరవాన్ని, స్వాతంత్ర సమరయోధుల గౌరవాన్ని, స్వాతంత్ర సమరయోధుల గౌరవాన్ని బ్రిటిష్ వారిని గడగడలాడించిన ఆజాద్ చంద్రశేఖర్ భారతదేశ ఆజాద్ చంద్రశేఖర్, ఆజాద్ చంద్రశేఖర్, ఆజాద్ చంద్రశేఖర్, ఆజాద్ చంద్రశేఖర్, ఆజాద్ చంద్రశేఖర్, ఆజాద్ చంద్రశేఖర్. బాబు జగి స్వాతంత్ర సమర సమరయోధులు అయినటువంటి ఆనాడు బ్రిటిష్ వాళ్ళ చెర నుండి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి అనేక రకాలుగా పోరాటాలు చేసి జైలుకు వెళ్ళి అనేక కష్ట నష్టాలకు ఓర్చి మరి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఒక జాతీయ నాయకుడైనటువంటి ఒక ఆజాద్ చంద్రశేఖర్ గారు, సుభాష్ చంద్రబోస్ కానీ, మహాత్మా గాంధీ, అనేక మంది నాయకులు ఉన్నారు. మరి వాళ్ళను జాతీయ నాయకులను మనం ఎల్లప్పుడూ కూడా భారతదేశ పౌరులు అందరూ కూడా వాళ్ళని గౌరవించాలి. వాళ్ళ యొక్క వాళ్ళు చేసినటువంటి ఒక బాట ప్రకారం అందరూ కూడా నడు యువత కూడా నడుచుకోవాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మున్సిపల్ వాళ్ళు కానీ, పౌరులు కానీ, ఎవరైనా కానీ అటువంటి నాయక నాయకులకు ఇలాంటి అవమానాలు జరగకుండా ఎల్లకాలం చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి మున్సిపల్ వాళ్ళు కూడా శ్రద్ధ పెట్టి ఇలా ఇంకోసారి ఇలాంటి జరగకుండా చూసుకోవాలని భారత సురక్షా సమితి విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు జగిత్యాల పట్టణంలో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఓల్డ్ హై స్కూల్ గోడకి ఒక వ్యక్తి గత రెండు రోజుల కిందట ఆజాద్ చంద్రశేఖర్ గారి యొక్క చిత్రపటంపై మూత్ర విసర్జన చేయడం జరిగింది. వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మున్సిపల్ మున్సిపల్ వారు వారిని కోరేది ఏమ ఏమనగా ఇలాంటి ఎవరైనా కానీ ఇట్లా మూత్ర విసర్జన చేయకుండా వారు కూడా కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుందని మేము కోరుతున్నాము. అలాగే పోలీసు వారిని కూడా కోరుతున్నది ఏంటంటే ఇలాంటి ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలు, మూత్ర విసర్జన జాతీయ నాయకుల పైన ఇట్లా మూత్ర మూత్ర విసర్జన చేయడం చాలా తప్పు. అదేవిధంగా అంతేకాకుండా అది ఒక జాతీయవాదులను అవమా అవమానించడమే అవుతుంది. కానీ అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఒక పోలీసు వారిని, అంతేకాకుండా ఈ మున్సిపల్ వారు కూడా ఇలాంటి మరోసారి పునరావృతం కాకుండా చూడాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్. మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చ తేవడంలో ఎంతోమంది అమరులైనారు. అందులో ఆజాద్ చంద్రశేఖర్ గారు ఒక ఒక వ్యక్తిగా మనం గుర్తించవచ్చు. వారు ఈ భారతదేశానికి స్వాతంత్రం కోసం వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వీరోచిత పోరాటాలు చేయడం జరిగింది. వాటిని భావితరాలకు తెలియచేసే విధంగా జగిత్యాల పట్టణం మున్సిపల్ వాళ్ళు ఓల్డ్ స్కూల్ గోడలకి జా స్వాతంత్ర సమరయోధుల యొక్క చిత్రపటాలు ఆర్ట్ రూపంలో వేయడం జరిగింది. అయితే గత రెండు రోజుల క్రితం ఒక వ్యక్తి ఆజాద్ చంద్రశేఖర్ గారి ఉన్న చిత్రపటం దగ్గర మళ్ళా మూత్ర విసర్జన చేయడం జరిగింది. ఒక స్వాతంత్ర సమరయోధునికి కనీసం ఆ వ్యక్తి యొక్క చిత్రపటాన్ని చూసి కూడా ఆ వ్యక్తి మూత్ర విసర్జన చేయకుంటుంటే బాగుంటుండే. ఈ విధంగా మూత్ర విసర్జన చేయడం ద్వారా ఆజాద్ చంద్రశేఖర్ గారిని అవమానపరచడమే అవుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. జగిత్యాల మున్సిపల్ వారు ఇక్కడ ఈ ఓల్డ్ ఏజ్ స్కూలు చుట్టుపక్కల సరైన పరిశుభ్రత కానీ ఎలాంటి మెయింటెనెన్స్ చేయడం లేదు. ఓల్డ్ ఏజ్ స్కూల్ చుట్టూ ఆటోలు పార్కింగ్ చేయడము, ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేయడము, ఇక్కడ ఉన్న తోపుడు బండ్లు ప్లస్ షాపుల వాళ్ళు వచ్చి ఇక్కడ సుభాష్ చంద్రబోస్, ఆజాద్ చంద్రశేఖర్ చిత్రపటాల మీద మలమూత్ర విసర్జన చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ ఇట్టి విషయం పైన జగిత్యాల మున్సిపల్ వారు దృష్టి వహించి ప్రతిరోజు ఇక్కడ శుద్ధి కార్యక్రమం చేపట్టి ఇక్కడ ఎవరైతే మల మూత్ర విసర్జన చేస్తున్నారో వాళ్ళకు కఠిన చర్యలు తీసే విధంగా మున్సిపల్ నుండి మరియు అదేవిధంగా జగిత్యాల పోలీస్ శాఖ వారు కూడా దీనిపైన దృష్టి పెట్టి స్వాతంత్ర సమరయోధుల యొక్క చిత్రపటాల అవమానానికి గురి కాకుండా చేస్తారని కోరుకుంటూ ఈరోజు బజరంగ్ దళ్ నుంచి వారిపైన ఎవరైతే మా మూత్ర విసర్జన చేశారో వారిపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలారా, మీరు అందరూ ఒకసారి ఒక విషయం గమనించండి. వారి ప్రాణాల సైతం కుటుంబాల సైతం వదులుకొని స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలు ఒడ్డిన స్వాతంత్ర స్వాతంత్ర సమర యోధుల యొక్క చిత్రపటాల పైన మీరు మలమూత్ర విసర్జన చేయకూడదు. చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ చుట్టూ ఉన్న దుకాణ సముదాయాలు కానీ తోపుడు బండ్ల వాళ్ళు కానీ ఇకనైనా ఇక నుంచి ఇలాంటి సంఘటనలు జరగకుండా చే చూసుకోవాలని కోరుకుంటున్నాం.